జగదంబార్పణమస్తు. నమో దేవ్యై మహాదేవ్యై.
ఇప్పుడే మన దేవాలయానికి అందరినీ కూడా ఆశీర్వదించడానికి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి ఇక్కడికి విచ్చేసిన హృదయపూర్వక
రేణుకా మాతా
ఆ యొక్క
వందేహం గురు పరంపరం. న గురోరధికం తపః.
न गुरोरधिकं तत्त्वः न गुरोरधिकं ज्ञानः तस्मै श्री గురవే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఇక్కడికి వచ్చినటువంటి భగవద్బంధువులకి, దివ్యాత్మ సంభూతులకి, ఆత్మ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆ మాత ఎల్లమ్మ మాత యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. మరి ఎల్లమ్మ గుట్ట అంటే గుట్ట మీద ఉన్న తల్లి ఏర్పడేటట్టుగా చేశారు. గుట్ట మీద ఏ తల్లి అయితే ఉండాలో ఆ తల్లి ఉన్నది. ఆ తల్లి ఎల్లమ్మ తల్లి. పేరే ఎల్లమ్మ గుట్ట. ఎల్లమ్మ గుట్ట యొక్క తత్వములో ఎల్లమ్మ ఉండడము మరి ఈ యొక్క ఇందూరు గ్రామానికి, ఇందూరు పట్టణానికి అనుకూలమైనటువంటి తల్లి. మరి ఇందూరు వాళ్ళే కాకుండా ఇతర ఇతర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని దర్శిస్తూ, మరి ఈ గుడిని దర్శిస్తూ, ఈ గుడి కూడా నలుగురికి ఆదర్శంగా మారింది. 10వ వార్షికోత్సవ సందర్భంగా ఈ నిన్నటి నుంచి జరుగుతున్న కార్యక్రమాలు, మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ అంటేనే చాలు. అమ్మ అన్న ప్రేమకు కమ్మదనం దాగి ఉంది. అమ్మ అన్న దాంట్లో అనురాగం ఉంది. అమ్మ అన్న దాంట్లో దైవశక్తి ఉంది. అమ్మ అన్న దాంట్లో అనంతమైనటువంటి ప్రేమ, దాన్ని ఎవరు రుణం తీర్చలేరు. అందుకే మాతా రుణం, పితా రుణం, ఋషి రుణం, దైవ రుణం ఎవరూ తీర్చలేరు. కాబట్టి ఆ తల్లి యొక్క ప్రేమ, ఆ తల్లి యొక్క భక్తితోని ఎవరైతే మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో ఎవరైతే ఆ తల్లిని నమస్కరిస్తారో వారికి ఎల్లవేళలో సదా రక్షిస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి యొక్క జయంతి. ఎందుకంటే శివాజీ మహారాజ్ ఆయన కూడా ఆయన తల్లి జీజాబాయి, ఆ తల్లి చెప్పిన బాటనే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈరోజు అనుకూలమైనటువంటి స్థితిలో ఆయనని ఆదర్శంగా తీసుకుంటుంది ఈరోజు యువత, ఈరోజు సమాజం. అందుకే సమాజంలో యువత యువకులకు కూడా ఆధారమైనటువంటిది ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి యొక్క ఆదర్శం కూడా మనకెంతో అవసరం. ఎందుకంటే సనాతన ధర్మము కూడా మనకు చెప్తున్నది, ధర్మం ఎవరైతే కాపాడుతారో, ధర్మం ఎవరైతే నిలుస్తారో, ధర్మం ఎవరైతే ఆచరణలో ఉంటారో ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షిత అందుకే ఛత్రపతి శివాజీ మహారాజ్ 17 సంవత్సరాల నుంచే ఆయన అనేకమైనటువంటి ధర్మ కార్యక్రమాలు చేస్తూ సామ్రాట్ అయ్యాడు. ఆయననే ఛత్రపతి శివాజీ మహారాజ్. అందుకే కొడుకులకు మన తల్లులు కూడా చెప్పాల్సినది ధర్మం యొక్క మార్గము, ధర్మం యొక్క జ్ఞానము, ధర్మం యొక్క స్థితి, దేశభక్తి, దైవభక్తి, మాతృభక్తిని కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలలో నింపుతూ మంచి జ్ఞానం వైపుకు నడిపిస్తూ, ధర్మం వైపుకు నడిపిస్తూ, మరి అందుకు ఈరోజు ఎల్లమ్మ గుట్టకు అనుకూలమైనటువంటి ఆ తల్లి యొక్క ఆశీస్సులు కూడా మీ ఎల్లమ్మ గుట్టకు అందరికీ కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ఆ అమ్మ యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాము. హరి ఓం తత్సత్. ఓం నమః శివాయ. బోల్ జగదంబ విశ్వవాణి మాతా కీ, బోల్ ఎల్లమ్మ మాతా కీ. బోల్ జగదంబ విశ్వవాణి మాతా కీ. సత్యవంతుల సంగ, ఓ సత్యవంతుల సంగతింటే తాపమెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక తప్పుడెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక కోపమెందుకు? ఓ సత్యవంతుల సంగతింటే తాపమెందుకు? ఓ తాను తినడు ధనము చెయ్యడు ధనమెందుకు? ఓ ప్రీతి లేని సుట్టమచ్చి భోజనమెందుకు? ఓ సత్యవంతుల సంగతింటే తాపమెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక కోపమెందుకు? ఓ తల్లిదండ్రుల సేవ చెయ్యని కొడుకులెందుకు? ఓ అత్త మామ సేవ చెయ్యని కోడలెందుకు? ఓ సత్యవంతుల సంగతింటే తాపమెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక కొడుకుడెందుకు? తప్పుడెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక కోపమెందుకు? చేసుడెందుకు?
చిత్తశుద్ధి లేని జపము చేసుడెందుకు? ఆశ లేని వల్ల చెట్టు పూజుడెందుకు? ఓ సత్యవంతుల సంగతింటే తాపమెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక తప్పుడెందుకు? ఓ గురుని జ్ఞానం గుర్తులేని శిష్యులెందుకు? ఓ గురుని గుణం గుర్తులేని శిష్యులెందుకు? ఓ సత్యవంతుల సంగతింటే తాపమెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక తప్పుడెందుకు? ఓ రామ రామ అనని నాలుక ఉండి ఎందుకు? ఓ రామ రామ అనని నాలుక ఉండే ఎందుకు? ఓ సత్యవంతుల సంగతింటే తాపమెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక తప్పుడెందుకు? ఓ ధరణి శ్రీ మల్లారమందున బాలయోగిరా, ధరణి శ్రీ మల్లారమందున బాలయోగిరా, దాసుడు బాలయోగి చెప్పేరా. సత్యవంతుల సంగతింటే పాపమెందుకు? తనకు బుద్ధి తెలిసినాక కోపమెందుకు? ఓ తనకు బుద్ధి తెలిసినాక తప్పుడెందుకు? ఓ శ్రీమాత జయ మాత జయ జయ మాత, శ్రీమాత జయ మాత జయ జయ మాత, శ్రీమాత జయ మాత జయ జయ మాత, జయ జయ మాత జగదంబ మాత, జయ జయ మాత జగదంబ మాత, జయ మాతా, జయ మాతా, జయ జయ మాతా. జయ మాతా. बोल जगदम्बा भारत माता की। बोल जगदम्बा माता की, रेणुका ఎల్లమ్మ మాతా की। బౌద్ధ బంధువులందరికీ కూడా ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మరి ఇందూరు పట్టణంలో ఎల్లమ్మ గుట్ట ఆలయ కమిటీ మరి దశ సంవత్సరం యొక్క వార్షికోత్సవ సందర్భంగా మరి అనేకమైనటువంటి అమ్మవారు ఈ యొక్క ఇందూరు పట్టణానికే కాకుండా తదితర గ్రామాల నుంచి కూడా వచ్చి అమ్మని దర్శిస్తూ అమ్మ యొక్క దయ అందరి మీద ఉంది. అమ్మ యొక్క అనుగ్రహం వల్లనే ఇంత ఇంత ఈ కొండంతగా ఈ కొండ మీద ఈ ఎల్లమ్మ గుట్టగా మారింది. ఈ ఎల్లమ్మ గుట్ట యొక్క భక్తులకే కాకుండా ఈ ఇందూరు పట్టణం అందరికి కూడా ఆమె దయ, అమ్మ దయ ఉంటేనే ఇదంతా నడుస్తుంది. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కూడా మరి ఇంకా ఉండాలని, మరి కమిటీ యొక్క నిర్ణయం బాగా మంచి భావనతో, భక్తితో, శ్రద్ధలతో కలిసి నడుస్తున్నారు. ఎవరి ఎవరి వ్యక్తిగత విషయాలు ఉండిండొచ్చు, కానీ దేవాలయ కమిటీ వరకు వచ్చే వరకంటే అందరూ ఒక దగ్గర ఐక్యతగా ఉండి మరి కొనసాగిస్తున్నారు. ఈ ఆలయ కమిటీ వాళ్ళు కూడా మరి ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు, దేవాలయాలు మన గుడి మన దేవాలయం అనే భావనతో నడుస్తూ మరి అందరికీ ఆ అమ్మ అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ, ఇంకా ఈ గుడి కూడా రాను రానుగా ముందుకెళ్ళాలి, అమ్మవారి యొక్క అనుగ్రహంతో అభివృద్ధి కావాలి, అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై రేణుకా ఎల్లమ్మ మాతాకి. అదేవిధంగా యజ్ఞము కూడా నిన్నటి నుంచి జరుగుతూ ఈ రోజుతో పూర్ణవతి. అదే మళ్ళీ అమ్మవారికి ఇష్టమైనటువంటిది బోనంగా కూడా సమర్పిస్తున్నారు. అమ్మవారి యొక్క బోనం కూడా మరి ఏ రోజు ఆదివారం నాడు ఉన్నది. అమ్మవారి యొక్క బోనానికి కూడా అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మ దయ ఉండాలని, ఆమె యొక్క దయకు పాత్రులు కావాలని ఆశిస్తూ బోల్ జగదంబ మాతాకి.